బాలాజీ నగర్లో నారావారి సెంటర్లో తెలుగుదేశం జండా చేతపట్టుకుని ఉన్న కార్యకర్తల స్థూపానికి ఉదయం పూలతో అలంకారం, సాయంత్రం సీరియల్ సెట్లు, విద్యుత్ లైట్లు అలంకారం చేసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినందుకు నారా లోకేష్ సేవా సమితి స్టేట్ ఫౌండర్ కంచి మల్లికార్జున రెడ్డి కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు గారిని మరల ముఖ్యమంత్రిగా ఎన్నుకుని భారీ మెజారిటీ ఇచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానన్నారు. అలాగే నెల్లూరు నగరంలో నారాయణను, రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని గెలిపించినందుకు వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నానన్నారు.